హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మరి యూనివర్స్ ఈ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయబోతున్నారు మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేసేయండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఈ డెక్కి మనం క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాం. ఈ పర్సన్ గురించి యూనివర్స్ మీకు ఏం తెలియజేయబోతున్నారు? Precious and foundation, self healing, togetherness, expectation, confusion, clarification, pleasure, spying, vibration, warning. Me person తన బిహేవియర్ వల్లనే తను మిమ్మల్ని దూరం చేసుకుంటున్నారు, తనకు ఫ్యూచర్ ఏంటో అర్థం కావడం లేదు అని మీరు చాలా బాధపడతా ఉన్నారండి. తన ముందు ఇప్పుడు ఏదైతే ఉన్నాయో వాటి గురించి తను ఆలోచించి ఇన్మెచ్యూర్ తనం వలన తను చాలా దూకుతున్నారనమాట. అంటే ఫ్యూచర్ ఏంటో తనకి అర్థం కావడం లేదు, ఓకే? కాబట్టి తన ఫ్యూచర్ ఏంటో మీకు అర్థమవుతుంది, కానీ తన ఫ్యూచర్ ఏంటో తనకు అర్థం కావడం లేదండి, ఓకే? దాని వలన మీరు చాలా బాధపడతా ఉన్నారు, తన ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఏమో. అండ్ తన బిహేవియర్ వలన మిమ్మల్ని దూరం చేసుకుంటున్నారు, ఓకే? మీరు కొన్ని రోజులు బాధపడినా మీరు ఆ బాధ నుంచి మీరు బయటకు రాగలరు, కానీ తన ఫ్యూచర్ ఎలా ఉంటుంది? మీ అంత మంచి పర్సన్ తన లైఫ్లో దొరుకుతారా? తను తర్వాత ఏదైనా ఇబ్బందులు పడతారా? హ్యాపీగానే ఉంటారా అని కూడా మీరు చాలా బాధపడతా ఉన్నారండి, ఓకే? ఇప్పుడు తను ఒకవేళ థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లోనే ఉన్నారే అనుకోండి, అక్కడ కూడా తను మీ అంత మంచి పర్సన్ తన లైఫ్లో ఉన్నారా? అసలు ఆ పర్సన్ ఇప్పుడు ఉన్న ఆ లవ్ అనేది తనకు వారి తరపు నుంచి ఫ్యూచర్ కూడా లభిస్తుందా లేదా?
అని మీరు చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ లైఫ్లో తప్పకుండా థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. సో అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. సో మీ పరంగా తను ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఏం చేయాలి, తనకి ఏమీ అర్థం కావడం లేదండి. తను ఎంత ఆలోచించినా దానికి సొల్యూషన్ అనేది దొరకడం లేదనమాట. అంత జీరో లాగా మాత్రమే కనిపిస్తుంది. తను నైట్ అంతా నిద్రపోకుండా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ మీద కోపంతో ఒక్కొక్కసారి అరిచేస్తున్నారు. కానీ మీరంటే తనకి చాలా ఇష్టమైతే ఉందండి. మీతో ఉన్న రిలేషన్ అనేది తను బతికినన్ని రోజులు ఆ రిలేషన్కి ఎండ్ అనేది ఉండదు అని తను అనుకున్నారనమాట. కానీ ఇక్కడ ఈ విధంగా మీ రిలేషన్ ఎండ్ అయిపోతుంది అని తను అసలు కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మేబీ సపరేషన్ రావడం లాంటిది కూడా జరిగి ఉంటుందన్నమాట. ఓకే, ఒకవేళ ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. ఓకే, మనము ఒక్కొక్క కార్డ్కి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. ప్రీసియస్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, జస్టిస్. తన లైఫ్లో మీరు ఉండడం తను అదృష్టంగా భావిస్తున్నారండి ఈ పర్సన్. మీ అంత మంచి పర్సన్ తనకి దొరకడం తను చేసుకున్న అదృష్టం, తను చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నారనమాట. మీకు తప్పకుండా న్యాయం అయితే చేయాలి. సో మిమ్మల్ని అలా ఊరికనే మిమ్మల్ని బాధ పెట్టకూడదు, మిమ్మల్ని ఊరికనే అలా జస్టిస్ ఇవ్వకుండా వదిలేయకూడదు అని తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఫౌండేషన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజెస్ అయితే ఇస్తున్నారండి, అవే కార్డ్స్ పడుతున్నాయి అన్నమాట. తనకి సొల్యూషన్ అనేది దొరకడం లేదండి మీ రిలేషన్ పరంగా. సో మేబీ మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండడం, లేదా మీ ఇద్దరికి మ్యారేజ్ అవ్వడం ఫ్యామిలీస్కి ఇష్టం లేకపోవడం, దాని వలన తను కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట ఈ పర్సన్. సో తనకు ఎలాంటి నిర్ణయం అనేది తీసుకోవాలో అర్థం కావడం లేదు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తారా? ఒకవేళ ఫ్యామిలీ ఆర్ ఏదైనా ఉండొచ్చు, మీరు దూరం అయిపోతారు అంటే ఈ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలేయకూడదు అనుకుంటున్నారనమాట. తన ప్రాణం ఉన్నన్ని రోజులు మీరు తనతో మాత్రమే ఉండాలి అని తను అనుకుంటా ఉన్నారు. అండ్ మీతో రీయూనియన్, కొత్త జీవితాన్ని కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారనమాట. అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీ చేయి వదిలిపెట్టను అని తను అనుకుంటున్నారనమాట.
Self healing. ఈ పర్సన్ ఏదో విషయంగా కొంచెం బాధపడుతున్నారండి. వారి ఇంట్లో వారి ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వలన కావచ్చు, అండ్ మ్యారేజ్ అయిన పర్సన్ అంటే తన లైఫ్లో ఏదో ప్రాబ్లం అయితే ఉందండి. సో అక్కడ తను హీల్ అవుతున్నారనమాట. ఏదో ప్రాబ్లమ్స్తో తను పోరాడుతున్నారు. అండ్ ఇక్కడ తనని ఒక పర్సన్ కూడా చాలా కంట్రోల్ చేస్తూ ఉండడము అలా కూడా జరుగుతుందండి. సింగిల్ మదర్ సింగిల్ ఫాదర్ కానీ, అండ్ క్యాస్ట్ డిఫరెంట్ అనే ఊరికినే గొడవ పెట్టుకుంటున్నారు ఇంట్లో వారు, అలాంటివి కూడా చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్ అయితే కొంచెం ఆ ఆ ప్రాబ్లం నుంచి తను బయటకు వచ్చాక మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. టుగెదర్నెస్. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తాను, మీతో కలుస్తాను, మీతో టైం స్పెండ్ చేస్తాను, మిమ్మల్ని బయటకు తీసుకెళ్తాను అని తను అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా అంటే మీ మెమొరీస్ ఏదైతే ఉన్నాయో తనని చాలా వెంటాడతాయి అన్నమాట. మిమ్మల్ని అసలు తను మర్చిపోలేకపోవడము, అండ్ మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుకైతే వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మంచి టైం కోసం తను వెయిట్ చేస్తున్నారండి. మీతో కలిసి జీవించడానికి తను ఏదో ఒక విధంగా కలిసి రావాలి అని తను వెయిట్ చేస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ చాలా మందికి వారి ఇంట్లో వారితో కూడా తను ఫైటింగ్ చేయడము, వారిని ఒప్పించే ప్రయత్నంలో ఉన్నారు. తప్పకుండా తను చేసిన ప్రయత్నానికి ఫలితం అయితే వస్తుంది అన్నట్టుగా తను ఆలోచిస్తూ ఉన్నారు అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్కి మీరు ఏదో మెసేజ్ కూడా పంపించినట్టున్నారండి, కానీ తన దగ్గర నుంచి మీకు ఎలాంటి రెస్పాండ్ అనేది రాలేదన్నమాట. దాని వలన మీరు కూడా చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో కూడా ఉండి ఉంటారు కొంతమందికి. అండ్ కన్ఫ్యూషన్ కార్డ్కి క్లారిఫికేషన్. ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో ఉండడము అండ్ అక్కడ తను స్టక్ అయిపోవడము, దాని వలన అంటే తనకి కొంచెం భయం అనేది ఉండడం వలన సరిగా మీకు రెస్పాండ్ అనేది అవ్వడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. మీతో రీయూనియన్ అయితే చేయాలి అనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కానీ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నారు చూడండి. ఇక్కడ పడుకుని ఉన్నారు తన వెనకాల. ఓకే, ఇక్కడేమో తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న పర్సన్ గురించి కూడా తను ఆలోచించకుండా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వారిని పట్టించుకోవడం లేదనమాట. తను ఇక్కడ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీతో రీయూనియన్ ఎలా చేయాలి, మీతో ఎలా ఉండాలి, అండ్ ఈ రిలేషన్ అనేది ఎలా వర్కౌట్ అవుతుంది, అవన్నీ తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. క్లారిఫికేషన్ కార్డుకి క్లారిఫికేషన్.
క్లారిఫికేషన్ కార్డ్కి క్లారిఫికేషన్. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పాను కదా, సో అవన్నీ మీతో చెప్పడానికి తను ఇష్టం చూపించడం లేదండి. తనకి ఇష్టం లేదనమాట. ఏం జరిగినా అన్నీ మీతో చెప్పాలి, మీతో షేర్ చేయాలి అంటే ఈ పర్సన్ మాత్రం మీతో షేర్ చేయలేరండి. ఓకే, మీరు ఏం చేసినా సరే నాకు మీ దగ్గర ప్రతి ఒక్క విషయం ఎక్స్ప్లెయిన్ చేయడానికి అండ్ తను తప్పు చేయలేదు, తను రైట్ పర్సన్ అని ప్రతి ఒక్క దానికి తను మీకు క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం తనకు లేదు అని తను అనుకుంటా ఉన్నారనమాట. ఒక క్లారిటీ అనేది రావాల్సి ఉంది. ఆ క్లారిటీ గురించి ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ కంటే మీరు పెద్దవారు లేదా మీకంటే ఏ పర్సన్ అయినా పెద్దగా కూడా ఉండి ఉంటారండి. ఓకే, కొంతమందికి ఈ పర్సన్ మీ క్రష్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. జగిల్ అవుతున్నారు తను. క్లారిఫికేషన్. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు, మీతో మళ్ళీ కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కెరియర్ విషయంలో కూడా తను చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటారు. అండ్ కొంతమందికి కెరియర్ విషయంగానే మీరు కలిసి ఉంటారండి. ఒకటే దగ్గర జాబ్ చేస్తూ ఉండొచ్చు మీరు, అండ్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, అండ్ ఒకటే దగ్గర మీ హోమ్స్ ఉండడం కానీ అలా ఉండడం వల్లనే మీరు కలుసుకున్నారు. ఇప్పుడు ఒకరిని వదిలి ఒకరు ఉండలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో ఈ పర్సన్ ఎక్కడ ఉన్నా మీ లైఫ్లోకి అయితే రావడం జరగబోతుందండి. తను లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఓకే, మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ క్లోజ్డ్ బుక్ అయిపోతున్నారు. తనకు ఒక క్లారిటీ రావడం లేదు. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంగా బాధపడుతున్నారు అని చెప్పాను కదా. తన లైఫ్లో ఏజ్డ్ పర్సన్ ఉన్నారండి, వారి గురించి కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, వైబ్రేషన్ కార్డ్ వచ్చింది. అంటే మీ హార్ట్ బీట్ స్పీడ్గా కొట్టేసుకోవడము, మీరు ఏదైనా ఈ పర్సన్ గురించి ఆలోచించినప్పుడు మీకు తెలియకుండానే హార్ట్ బీట్ అనేది స్పీడ్గా కొట్టేసుకుంటుంది. సో అలాగే ఈ పర్సన్కి కూడా మీరు తన గురించి ఆలోచించినప్పుడు తనకి కూడా సేమ్ ఫీలింగ్ వెంటనే మీ గురించి ఆలోచన అనేది వస్తుందన్నమాట. అలాంటిది చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ట్రెడిషనల్గా అనుకుంటున్నారు. అండ్ కొంతమందికి ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి అండ్ తను డివోర్స్ తీసుకున్న పర్సన్ లాగా కూడా చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ రాశుల విధంగా చూసుకుంటే ఎక్కువగా ఎక్కువగా మేషం, సింహం, ధనుసు రాశి ఎనర్జీ చూపిస్తుందండి. అండ్ మిథునం, తుల, కుంభరాశి అండ్ కర్కాటకం సారీ వృషభం, కన్యా, మకర రాశి. ఓకే, అండ్ ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీరు వీడియో చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు వీడియో చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్.
మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? స్టార్ వార్నింగ్, ఈ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. అండ్ తను మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. అండ్ ఫినాన్షియల్గా తనకు చాలా లాస్ ఉంది, జాబ్ విషయంలో సరైన జాబ్ లేకపోవడము అండ్ తన దగ్గర మనీ లేకపోవడము, చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ మీతో అయితే రీయూనియన్ చేయాలి అండ్ మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి తను. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీరు మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అండ్ కెరియర్లో చాలా గ్రోత్ అనేది సంపాదించుకోవాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మీరు కెరియర్ మీదనే ఫోకస్ చేస్తున్నారండి, మంచి పొజిషన్కి వెళ్ళాలి అండ్ మీకు ఒక నేమ్ అండ్ ఫేమ్ అనేది మీరు సంపాదించుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటూ ఉన్నారనమాట. ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మిచెల్, మీకు ఫస్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు. అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్, మీకు తప్పకుండా ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ రీయూనియన్ చేయబోతున్నారు కదా, సో అందుకనే ఇక్కడ మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. ఓకే, అండ్ ఇప్పుడు మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ చూసేస్తాం. మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? మీ spirit angels guidance not the right time, ఇది మీకు మంచి టైం కాదు అని చెప్తున్నారండి. And you are a ready, మీరు దేనికైనా రెడీగా ఉండండి అని చెప్తున్నారనమాట. ట్రస్ట్, నమ్మకాన్ని ఉంచండి యూనివర్స్ మీద అని చెప్తున్నారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.